నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలంలోని పెరికపల్లె గ్రామంలో సర్పంచ్ రిజర్వేషన్ పై వివాదం చెలరేగింది. 99.9% బీసీలు నివసిస్తున్న గ్రామంలో SC రిజర్వేషన్ కేటాయించడాన్ని స్థానిక బీసీలు వ్యతిరేకిస్తున్నారు. శనివారం రహదారిపై ధర్నా రాస్తారోకో నిర్వహించిన వారు గ్రామంలో ఎస్సీలు లేని ఎప్పుడు బీసీ రిజర్వేషన్ ఇచ్చి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రిజర్వేషన్లో న్యాయం జరగాలన్న ప్రజలు జిల్లా అధికారులు ఈ విషయాన్ని పునఃసమీక్షించాలని కోరుతున్నారు.
100% బీసీలున్న కాడ, 100% బీసీలున్న కాడ
సాధిద్దాం, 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 సాధిద్దాం.
సాధిద్దాం. SC రిజర్వేషన్ వెంటనే, SC రిజర్వేషన్ వెంటనే, SC రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే సాధిద్దాం, సాధిద్దాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
సుంతుభూమన్న గ్రామం పెరకపల్లె, మండలం దస్తూరాబాదు. మరి పెరకపల్లె గ్రామంలో 100కు 100% మొత్తం బీసీలు ఉన్నారు. ఒక 2 ఇండ్లు మాత్రం ఎస్టీ ఉంటాయి. ఎస్సీ అనేది ఓటర్ లిస్టులో ఒక పేరు కూడా లేదు. మరి ప్రభుత్వం దాన్ని ఎస్సీకి కేటాయించింది. మరి ఎస్సీ ఎవరు లేరు కాబట్టి దీన్ని వెంటనే బీసీకి అమలు చేసి కలెక్టర్ గారు శ్రద్ధ చూపి బీసీకి అమలు చేయాలని ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. కలెక్టర్ గారు వెంటనే స్పందించి దీన్ని ఎస్సీని తీసేసి బీసీ చేయకపోతే జిల్లా హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని కలెక్టర్ గారు కోరుకుంటున్నాం.
అధికారులు, ఉన్నతాధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ ఓటర్లు 4, ఎస్సీ వాళ్ళు ఎవరు లేరు. గతంలో కూడా ఎస్సీ వాళ్ళు ఎవరు లేకున్నా కానీ ఒక 2 వార్డు మెంబర్లను, ఒక వార్డు మెంబరు కేటాయించడం జరిగింది. మరి తమాషా ప్రకారం 2011 సర్వే ప్రకారం ఎస్సీలు ఉన్నారని వారు SC reservation sarpanch, ward members 2 ఎస్సీలను కల్పించడం ఇది విడ్డూరంగా ఉంది. మరి 2019లో గ్రామ పంచాయతీ డివైడేషన్ అయినప్పుడు మరి అప్పుడు ఎస్సీలు ఏమున్నారు, జీపీలో ఎస్టీలు ఏమున్నారు అన్నది ఆ సర్వే ప్రకారం ఇక్కడ చూసినట్టయితే ఈ పెరకపల్లె గ్రామంలో 99.9% బీసీలు ఉన్నారు. మరి దీన్ని 2005 ఎలక్షన్లో ఎస్సీ సర్పంచ్ అని డిక్లేర్ చేయడము, మరి వార్డు మెంబర్స్లో కూడా 2 ఎస్సీ అని డిక్లేర్ చేయడం ఇది విడ్డూరంగా ఉంది. దీనికి బీసీ గ్రామస్తులంతా ఐక్యతగా ఉండి ఈరోజు ధర్నా చేపట్టడం జరుగుతుంది. తప్పకుండా ఇది ప్రభుత్వ తప్పిదం కాదు, ఇది ప్రభుత్వ అధికారుల తప్పిదం. ఈ